హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఒకటవ తరగతి వర్ణమాలలోని అచ్చులు ఏ నుండి ఆహా వరకు KARNATAKA GOVT TELUGU అనేటువంటిది మనం చూద్దాము. ఏ అనేటువంటి అక్షరము చిత్రాలను గుర్తించి వాటిలో అక్షరం అనేటువంటిది రాయండి. ఇక్కడ వచ్చేసి మనకు ఏ బొమ్మ ఇచ్చినారు, అక్కడ ఎలుక, ఎలుగు బంటి. సో ఎలుగు అనేటువంటి ఏ అనేటువంటిది రాయండి. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకు కాపీ రైటింగ్ మనం అనేటువంటిది ఏ అనేటువంటి అక్షరం అనేటువంటిది రాయండి. తర్వాత వచ్చేసి ఏ అనేటువంటి అక్షరము చిత్రాలను గుర్తించి ఖాళీల్లో అక్షరం అనేటువంటిది రాయండి. ఏనుగు, ఏతం. సో ఇక్కడ వచ్చేసి ఏ అనేటువంటి అక్షరము కాపీ రైటింగ్గా రాయండి. తర్వాత వచ్చేసి ఐ అనేటువంటి అక్షరం వచ్చేసి అరచేయి. తర్వాత వచ్చి ఐదు, ఐరావతం. ఐ అనేటువంటి అక్షరాన్ని వచ్చేసి మీరు కాపీ రైటింగ్గా రాయండి. తర్వాత ఓని గుర్తించి వాటిలో అక్షరం అనేటువంటిది రాయండి. ఒర, ఒంటె. ఓ అనేటువంటి అక్షరాన్ని వచ్చేసి మీరు కాపీ రైటింగ్గా రాయండి. తర్వాత ఓ అనేటువంటి అక్షరము ఓడ, ఓటు అనేటువంటి అక్షరము చిత్రాలను గుర్తించి ఖాళీల్లో అక్షరం అనేటువంటిది రాయండి. ఓడ, ఓటు. ఓ అనేటువంటి అక్షరము ఓ అనేటువంటి అక్షరాన్ని కాపీ రైటింగ్గా రాయండి. తర్వాత ఔ అనేటువంటి అక్షరం వచ్చేసి ఔటు, ఔషధం అనేటువంటి అక్షరము ఔ అనేటువంటి అక్షరము. తర్వాత అమ్ అనేటువంటి అక్షరం వచ్చేసి అందెలు, అంగడి. తర్వాత అమ్ అనేటువంటి అక్షరాన్ని రాయండి. తర్వాత వచ్చేసి అంతఃపురము, తపఃఫలం. తర్వాత వచ్చేసి అహా అనేటువంటి అక్షరము వచ్చే విధంగా రాయండి. కాపీ రైటింగ్ వచ్చేసి.